లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాల్లో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శుక్రవారం. సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:50. తిథి దశమి మధ్యాహ్నం 3:26 వరకు. నక్షత్రం స్వాతి రాత్రి 1:19 వరకు. varjam ఉదయం 8:20 నుంచి 9:49 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుంచి 9:17 వరకు. మరల మధ్యాహ్నం 12:45 నుంచి 1:37 వరకు. అమృతకాలం సాయంకాలం 5:12 నుంచి 6:41 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం చాక్షుష మన్వాది. మన్వాది దివసంన పితృదేవతలకు aaradhana చేయాలి. తద్వారా సంతానం యొక్క అభివృద్ధి, ఉత్తమ సంతానం, సంతానం మనకు ఆనందాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. సంతానం వినయవంతులు కావడం కూడా సిద్ధిస్తుంది. అదేవిధంగా లక్ష్మీ వ్రతారంభం అని కూడా చెప్పారు. దానివలన లక్ష్మీదేవికి పూజ చేయటం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేయాలన్నమాట. ఈరోజు లక్ష్మీదేవి యొక్క aaradhana వలన అత్యుత్తమమైనటువంటి ఫలితం సిద్ధిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. మనిషి ఆశల కోసం కాదు, ఆశయాల కోసమే జీవించాలి. సమస్యకు భయపడని వాడు కష్టాన్ని చిరునవ్వుతో ఎదిరించగలడు.